రాధా!
ఏరా గోపి, పట్నం నుంచి వస్తున్నావా?
అవును.
రాధా, నేను వెళతాను, తర్వాత కలుస్తాను.
అలాగే గోపి, ఇది ఇదేనా రావడం?
ఏ రాననుకున్నావా లేక సుత్తాననుకున్నావా?
గోపి
ఇంత దిగజారిపోతాం అనుకోలేదు రాధా. వారం రోజుల్లో మన పెళ్లి పెట్టుకుని పరాయి మగాడితో సరసాలాడటానికి నీకు సిగ్గు లేదు
గోపి గోపి గోపి,
రాధా? చూడు రాధా, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన నా రాధ కోసం తెచ్చిన ఈ చీర చూడు, రంగు చాలా బాగుంది కదూ రాధా. ఇవిగో ఇవిగో గాజులు, నీకోసమే తెచ్చాను, చాలా బాగున్నాయి కదూ. తాళి బొట్టు కూడా తయారు చేయించి తీసుకొచ్చాను రాధా, తయారు చేయించి తీసుకొచ్చాను. ఆ గాజులు వేసుకుని ఈ చీర కట్టుకుని పెళ్లి కూతురులా తయారై నా పక్కన కూర్చుంటే ఈ లోకంలో నాకంటే అదృష్టవంతుడు ఎవ్వరు లేరనుకున్నారు రాధా, ఎవ్వరు లేరనుకున్నారు. కానీ ఈ సామాన్లు కొనడానికి డబ్బెలా వచ్చిందనుకుంటున్నావా? నాకున్న రెండెకరాల పొలాన్ని తాకట్టు పెట్టి ఆ డబ్బుతోనే మన పెళ్లికి కావలసిన సామాన్లన్నీ తీసుకొచ్చాను. కానీ నా మురిపం ముక్కలు చేసావు రాధా, ముక్కలు చేసేసావు, ముక్కలు చేసావు.
నువ్వు పొరపాటు పడ్డావు గోపి. అసలు అసలు నేను నిన్నెలా పెళ్లి చేసుకుంటా అనుకున్నావు?
రాధా, నువ్వు నువ్వేనా ఈ మాట అంటున్నది?
అవును, అక్షరాలు నేనే మాట్లాడుతున్నాను. ఆస్తి అంతస్తు హోదా అందం ఉన్న జమీందారు బిడ్డ కుమార్ బాబును కాదని నిన్నెలా పెళ్లి చేసుకుంటా అనుకున్నా?
రాధా, చిన్ననాటి నుండి మన కలిసి తిరగటం, ఆడిన ఆటలు, పాడిన పాటలు, చేసుకున్న భాషలు, ఇవన్నీ కూడా
అవన్నీ కేవలం నేను ఆట పట్టించడానికి మాత్రమే, అంతేగాని వేరే ఉద్దేశం ఏమీ లేదు.
రాధా, మరి మరి పెళ్లికి ముహూర్తం పెట్టించడం కూడా ఆట పట్టించడమేనా రాధా?
అవును, అవన్నీ అబద్ధాలే.
అంటే నా జీవితంతో ఆటలాడుకున్నావా రాధా? ఆటలాడుకున్నావా?
ఒక్కొక్కసారి ఏదో ఒక ఆట ఆడక తప్పదు, అది బ్రతుకుతోనైనా విధితోనైనా.
ఎంత మోసం చేసావు రాధా, ఎంత మోసం చేశావు. ప్రేమంటే ఎంతో పవిత్రమైనదని భావించిన పిచ్చివాడి రాధా, పిచ్చివాడి. నీవు నా కోసమే బ్రతుకుతున్నావని, నువ్వు లేక నేను లేకపోతే నీవు బ్రతకలేవని భ్రమపడి గాలిలో మేడలు కట్టుకుని నిన్ను పిచ్చిగా ప్రేమించిన పిచ్చివాడిని రాధా, పిచ్చివాడిని, పిచ్చివాడిని, పిచ్చివాడిని.
గోపి, నన్ను విసిగించకు, అసలే నా మనసేమీ బాలేదు.
ఛీ, నీచుడా! నిన్ను బ్రతుకునివ్వకూడదు, పాపిష్టిదాన్ని బ్రతుకునివ్వకూడదు.
చంపే గోపి, చంపే. నన్ను చంపేస్తారైనా నా పీడ విరగడవుతుంది. చంపే.
నిన్ను చంపితే నాకేమొస్తుంది? లక్షల ఆస్తి కోసం, దర్జాగా బ్రతకడం కోసం నీతిని వదిలేసిన నీలాంటి నీతి మాలి దాని అందాన్ని చూసి ప్రేమించిన నా కళ్ళలో నేనే పొడి చేసుకుంటాను. రోజుకొక ప్రియుడితో సరసాలాడే నీలాంటి దాన్ని ముఖం చూసి నేను బ్రతకలేను. నాది అనుకున్న వస్తువు పరాయి మగాడి పక్కన ఉంటే అది చూసి నేను తట్టుకోలేను రాధా, తట్టుకోలేనా, తట్టుకోలేను. అందుకే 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 నీలాంటి పాపాత్మురాలి ముఖం చూడకుండా ఉండాలంటే రాధా, రాధా, నీలాంటి పాపాత్మురాలి కళ్ళు చూడకుండా ఉండాలంటే నాకు ఈ కళ్ళు ఉండటానికి వీల్లేదు, వీల్లేదు, వీల్లేదు.
గోపి, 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 ఎంత పని చేసావు గోపి? ఈ పాపిష్టి దాని కోసం ఎంత పని చేస్తావా గోపి?
ఛీ! ముట్టుకోకు. నా గుండెల్లో గుట్టుగా దాచుకున్న గువ్వే ఎగిరిపోయాక నాకీ కళ్ళు ఉంటేనే లేకపోతేనే.
నీ గుండెల గుడిని అపవిత్రం చేయకూడదని ఆ గువ్వ ఎగిరిపోయింది గోపి.
లేదు లేదు, బంగారు పంజరం చేరుకోవాలన్న ఆశతో ఎగిరిపోయింది, ఎగిరిపోయింది.
లేదు గోపి, లేదు, ఈ రాధ అలాంటిది కాదు. నువ్వు చెడిపోయిన దాన్ని పెళ్లి చేసుకొని పది మందిలో అవమానం పడకూడదని ఈ పని చేశాను.
రాధా,
అవును గోపి, ఈ పవిత్రమైన రాధ, నీ పవిత్రమైన రాధ అపవిత్రమైంది.
రాధా, రాధా, రాధా,
ఇప్పుడు చెప్పు గోపి, శీలం చెడని రాధ నువ్వు పెళ్లి చేసుకొని ఈ లోకం కాకలే నిన్ను పొడుస్తూ ఉంటే, ఈ సంఘంలో నువ్వు తలెత్తుకుని తిరగలేకపోతుంటే అప్పుడు అప్పుడు నేను సంతోషంగా ఉండగలనా? నువ్వు మనసాతిగా బతకగలవా? చెప్పు గోపి.
రాధా, రాధా, ఎంత పని చేశావు రాధా, ఎంత పని చేశావు. నా గురించి నీ ప్రేమను త్యాగం చేసుకున్నావా? అంత మాత్రం త్యాగం నేను చేయలేననుకున్నావా రాధా, చేయలేననుకున్నావా? ఇదే మాట ఒక్క క్షణం ముందుగా చెప్పి ఉంటే నీ మెడలో మూడు ముళ్ళు తప్పకుండా వేసేవాడిని. కానీ నేనిప్పుడు ఆ పని చేయలేను.
గోపి.
అవును రాధా, నేనిప్పుడు కళ్ళు లేని కపోతిని. ఒకవేళ నిన్ను పెళ్లి చేసుకున్నా నీకు అన్యాయం చేసేవాడిని అవుతానే తప్ప న్యాయం చేసేవాడు మాత్రం కాలేను. ఇంతకు నీకు అన్యాయం చేసిన ఆ నీచుడెవడు?
కుమార్ బాబు,
కుమారు బాబా, అతను చాలా మంచివాడే. ఇంత పొరపాటు ఎలా చేశాడు?
లేదు గోపి, తన చేసిన పొరపాటు తెలుసుకున్నారు, నన్ను పెళ్లి చేసుకుంటా అన్నారు.
సర్లే రాధా, నువ్వైనా సుఖంగా ఉంటే నాకు అదే పదివేలు. జీవితంలో ఎవరి తలరాత ఎలా రాసి పెట్టి ఉంటుందో ఎవరికి తెలియదు. అయినా నువ్వైనా పెళ్లి చేసుకుని రాధా సుఖంగా ఉండు, సుఖంగా ఉండు.
గోపి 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 గోపి, ఎవరండి? బావా, సూర్యం బావా,
రాధా, గోపికేం జరిగింది? గోపి, గోపి, నీకేమైందిరా? గోపి!
సూర్యం బావా, గోపిని హాస్పిటల్ తీసుకెళ్దాం. గోపి,
రాధా, గోపిని నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు.
లేదు బావా, నేను కూడా వస్తాను.
పర్వాలేదు, గోపికి ఏం కాదు, నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు.
కష్టం.
ఎట్ట కూడా సావరా దరిద్ర నాయలా, నా కొడుకు మామూలు కూడా ఏం తింటావురా?
భగవంతుడా, గోపికేమీ కాకుండా చూడు.
<laughs> చికపుక చికపుక రైలే, అదిరిని దీన్ని స్టైలే, సెకండ్ సుఖనైన ఫిగరే, ఇది ఓకే అంటే గోపులే. <laughs>
అన్నయ్య, అన్నయ్య, గోపి గోపి కళ్ళకు దెబ్బలు తగిలి సూర్యం బాబా హాస్పిటల్ తీసుకెళ్ళాడు. ఎలా ఉందా ఏమిటో. వెళ్ళరా, నువ్వు వెళ్ళి చూడరా, వెళ్ళరా.
చూడమ్మా చెల్లెమ్మ, ఏడే గోపికలకి దెబ్బలు తగిలే. అయ్యో పాపం, ఎప్పుడు తగిలాయో? <laughs>
ఇప్పుడే ఇప్పుడే తగిలింది అన్నయ్య.
అలాగా ఎందుకు తగిలాయో పాపం?
అది ఎందుకు తగిలాయంటే అది
నేను చెబుతాను. ఒళ్ళు పొగరెక్కి కళ్ళు మూసుకుపోయి ఈ దారంతా తన బాబు అని నడిచుంటాడు. ఆ దెబ్బతో ఏదో రాయి మీద పడి ఉంటాడు. దానితో రెండు కళ్ళు కాస్త పోయాడు కదా చెల్లెమ్మ.
ఛీ యాదవా, ఎప్పుడు అపశకున మాటలేనా? అవతల గోపికి ఎలాగుందో వెళ్ళి చూడరా. రే, ఎంత అన్నా సరే నీకు సిగ్గులేదా? ఎందుకురా?
సీసాలు సీసాలు తాగే త్రాగుబోతుడికి సిగ్గు లజ్జ వదిలేసి రోడ్డులు పడ్డ ఆడదానికి సిగ్గంటే నా పిచ్చి చెల్లిలే. అయినా ఎవరి కర్మకి ఎవరు బాధ్యులు? ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవింపగా ఎవరు అనుభవించరు నా చెల్లులో నా చెల్లిలా.
ఛీ దరిద్రుడా, నాన్న కడుపున ఎలా పుట్టావురా?
చే చే నాన్న కడుపును నేను పుట్టడం అంటే అమ్మ అమ్మోయ్ అమ్మ కడుపును పుట్టాను నేనా?
ఛీ, ఇలాంటి బ్రతుకు బతకడం కన్నా ఏదైనా పడి చస్తే గౌరవంగా ఉంటుంది.
ఓ చిన్న పిచ్చి చెల్లిలా, నా బ్రతికంటే రాజా రాజా బ్రతుకు. బ్రతికినంతకాలం రాజాలా బ్రతకటమే నా జీవితాశయమే.
ఛీ, నీ బ్రతికి మళ్ళీ జీవదాశయం ఒకటి, దరిద్రపు గట్టు బతుకు.
నా బ్రతికంటే బ్రతికినంతకాలం రాజాలా బ్రతకటమే నా జీవితాశయం.
నిజాంపట్నం స్టేజ్ మీద ఆడనా
ఓ బస్సు
ఏమిట్రా వాళ్ళు మనకి మనకెందుకు వాళ్ళు?
రా బస్సు రారా, భగవంతుడు ఉన్నాడు సుమా.
ఏమిట్రా అన్నా చెల్లెలు ఇద్దరు గొడవాడుకుంటున్నారు?
అబ్బాయి ఏమి లేదు బస్సు, ఏ బాటిల్ ఖాళీ అయిపోయింది హాయిగా. ఇక నాకు ఏ లోటు లేదు. సరిగ్గా ఈ బాటిల్ ఖాళీ అయిపోయే సమయానికి నువ్వు వచ్చావు. హాయిగా మరో ఫుల్ బాటిల్ ఎక్కించేయి.
ఓస్ అంతేగా, ఒక్క బాటిలేం కర్మరా, నీకు ఎన్ని బాటిల్ ఎక్కించాలని ఉంటే అన్ని బాటిల్ ఎక్కించు. ఇదిగో.
ఇది నాకెందుకు బాసు, పిన్ నెంబర్ చెప్తే కదా.
రే పిచ్చాడా, అది ఏటీఎం రా. నీకు ఎన్ని బాటిల్ ఎక్కించాలని ఉంటే అన్ని బాటిల్ ఎక్కించవచ్చు.
Okay boss.
అన్నయ్య ఆగు, అది పాపించే సొమ్ము, మర్యాదగా తిరిగిచ్చే.
చెల్లిమే, ఈ కార్డు ఇవ్వడానికి నేను ఎర్రిబాగులోని కాదు, బ్రతకడం నేర్చినోడిని.
అవునరా, బ్రతకడం అంటే ఇదేనా అన్నయ్య?
ఎలా బ్రతుకుతున్నావు అనేది కాదమ్మా ముఖ్యం, హాయిగా బ్రతుకుతున్నావా లేదా అనేది ముఖ్యం. అయినా ఇలాంటి మహత్తరమైన విషయాలు ఎప్పుడు నేర్చుకుంటావే నా పిచ్చి చెల్లిలే. ఏంటో అర్థం చేసుకోవు. వస్తా బస్సు.
చూడు రాధా, క్రూర జంతువైన కుక్క కూడా మనం బిస్కెట్లు విసిరితే తోకాడించుకుంటూ మన గుమ్మం దగ్గర పడిగాపులు కాస్తుంది. ఎందుకో తెలుసా? అది మనం విసిరే బిస్కెట్ల కోసం. అలాగే మగాడు విసిరే బిస్కెట్ల కోసం కకృతుపడి ఎందరో ఆడవాళ్ళు తమ శీలాన్ని నిర్భయంగా అర్పించుకుంటున్నారు. అలాగే నువ్వు కూడా డబ్బు తీసుకో, మొహమాట పడకు, నిర్భయంగా చెప్పు, నీ శీలానికి ఖరీదెంత? వెయ్య, రెండు వేల, లేక పదివేల, ఎంతైనా సరే క్షణాల మీద ఇచ్చేస్తాను. గుట్టు చప్పుడు కాకుండా నా పని పూర్తయితే ఇక నీ జోలికే రాను రాధా. ఏమంటావు?
మోహన్, శీలానికి కరిగడ్డ శ్రీమంతుడివే కావచ్చు, కానీ అందరు ఆడవాళ్ళలాగా నేను మాత్రం కాదు. నీపై నేను నిలవన దహించేవకుందే. ఇక్కడ నుంచి మర్యాదగా బయటకు వెళ్ళు.
నిప్పైనా దాని అబ్బ అబ్బైనా సరే నా కళ్ళ నుంచి కురిసే కామజలుకు తడిసి ముద్దై నా గుండెను హత్తుగా హత్తుకోవాలి.
చూడు, ఇంతకు ముందు ఒకసారి నీకు చెప్పాను, ఏ నాటికైనా సరే నీ కోరిక తీరదు.
చూడు మిస్ రాధాదేవి, దేనికైనా పట్టుదల కావాలి. అసలు ఏ ఆడదైనా సరే చెంప దెబ్బతోనే మొదలవుతుంది ప్రేమాయణం. అందులోనే అందుకే నాలో ఇంకా కసి ఇంకా ఎక్కువైంది. అందులోను దూర వయసులో ఉన్న నీలాంటి తారామణిని చూస్తూ నేను ఎలా వదిలిపెట్టగలను? చెప్పు రాధా, రా నా గుండె రా రాధా.
మా పిచ్చి పిచ్చిగా బాల్ చేసావంటే చంపేస్తా, జాగ్రత్త.
ఇంకా నీతో పిచ్చి పిచ్చి వేషాలంటే ఇక డైరెక్ట్గా రేపు సీనే. రావే, వెళ్ళిపో, మీ అన్నయ్య పట్టుకు వెళ్ళు.
అన్నయ్య, అన్నయ్య, ఆ రాక్షసుడు నన్ను నన్ను అన్నయ్య
ఆ రాక్షసుడు
నన్ను నన్ను వాడు
నిజంగానా?
నన్ను నన్ను వాడు నన్ను వాడు పాడు చేయాలని చూస్తున్నాడు, దయచేసి రక్షించరా.
నిజంగానా?
అవునన్నయ్య.
చూడమ్మా చెల్లెమ్మ, మోహన్ బాబు ఏం చేసినా తప్పు కాదమ్మా. ఎందుకంటే అతను మన పాలిన దేవుడమ్మా.
అన్నయ్య.
అవునమ్మా, అతను మనకి సహాయపడకపోతే మనం ఎంత దర్జాగా తిరగలమా? నేను ఎంత సుఖాన్ని అనుభవింపగలనా? దేనికైనా అదృష్టం ఉండాలి. అలాంటి అదృష్టాన్ని బాబు మోహన్ బాబు ఇస్తారంటే కాదంటే నా పిచ్చి చెల్లిలే. నీకు బొత్తిగా లోక జ్ఞానం తెలియదు.
చూసావా రాధా, ఈ లోకంలో ఏది సాధించాలన్నా డబ్బు డబ్బు కావాలి. ఈ క్షణంలో మీ అన్నయ్య నన్ను ప్రోత్సహిస్తున్నాడంటే దానికి కారణం నేను విసిరే కరెన్సీ నోట్లే. కమాన్.
అమ్మాయి.